పుతిన్. ఈ పేరు వినగానే మీకే కాదు, అమెరికాకు ఒళ్ళు గగ్గురు పొడుస్తోంది. నాటోకి కంటి మీద కునుకు ఉండదు. Europe media day and night చర్చిస్తూనే ఉంటుంది. అతడే Vladimir Putin. ఇతని పేరుతో ప్రపంచ రాజకీయాలు దడదడలాడతాయి. కానీ నిజంగా పుతిన్ ఎవరు? ఎందుకు అమెరికా సైతం ఇతన్ని నియంత్రించలేకపోతుంది? పుతిన్ ఎంత ధనవంతుడు? పుతిన్ వ్యూహాలు ఎందుకు అద్భుతంగా ఉంటాయి? ఇతని చుట్టూ ఉన్న మిస్టీరియస్ బాడీ డబుల్స్ ఎవరనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన, గంభీరమైన, ప్రణాళికాత్మకమైన నాయకుడి గురించి 1952 అక్టోబర్ 7న లెనిన్గ్రాడ్ అంటే ఇప్పటి సెయింట్ పీటర్బర్గ్స్లో పుట్టిన పుతిన్ చిన్ననాటి నుంచి మారుమూల వీధుల్లోనే తిరిగాడు. చురుకైన స్వభావం, ఫైట్ చేయడం ఇష్టమయ్యే మనస్తత్వం. పుతిన్ జూడో, క్యూసానిన్, కరాటే నేర్చుకున్నాడు. 1975లో KGB అంటే రష్యా సీక్రెట్ స్పై ఏజెన్సీలో చేరడం అతని జీవితాన్ని మార్చేసింది. ఈస్ట్ జర్మనీలో పుతిన్ ఇప్పుడు ఒక గూఢచారి. కానీ దొంగల్ని కాదు, దేశాలను చదివే వ్యూహకర్తగా మారాడు. అక్కడే అతని శబ్దరహితంగా వ్యవహరించే నైపుణ్యం పుట్టింది. పుతిన్ మాటకారి కాదు, కానీ తన ప్లాన్ ప్రకారం సాగిపోతాడు. 1999లో బోరిస్ యెల్సన్ రష్యా అధికారానికి వీడ్కోలు చెప్పిన తర్వాత ఒక అపరిచితుడిని అధ్యక్షుడిగా ప్రఖ్యాతి గల రష్యా దేశం నిర్ణయించింది. అతడే పుతిన్. అక్కడితో పుతిన్ ఆగలేదు. 2000వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చాక రష్యాను తిరిగి శక్తివంతమైన దేశంగా మలిచాడు. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేశాడు. ఆయిల్ అండ్ గ్యాస్ రంగాలు పుతిన్ చేతుల్లోకి వచ్చాయి. మాఫియా తరహాలో వ్యవస్థ ఉన్నప్పటికీ చాలా శ్రద్ధగా పాలన వ్యవస్థని నడిపించాడు. అధికారంలోకి రాగానే అతను వ్యవస్థను పూర్తిగా నియంత్రించాడు. దేశాన్నే కాదు, సంస్థల్ని, మీడియాను, మిలిటరీని అన్నింటినీ నియంత్రించాడు. పుతిన్ వ్యూహాత్మక ప్రణాళికలు, అతని అన్ని డిసిషన్స్ కూడా పక్క మాస్టర్ ప్లాన్లా ఉంటాయి. 2008లో జార్జియా యుద్ధం, 2014లో క్రిమియా ఆక్రమణ, 2016లో అమెరికా ఎన్నికల్లో హ్యాకింగ్ ఆరోపణలు, 2022లో ఉక్రెయిన్పై ఫుల్ స్కేల్ వార్. పుతిన్ అడుగు వేస్తే అది యుద్ధం కాదు, అది అతడు ఆలోచించి వేసిన చతురంగం. అతని ప్రణాళికల్లో ముందస్తు elimination, psychological war, media manipulation అన్నీ ఉంటాయి. అసలు పుతిన్ని ఎందుకు అమెరికా నియంత్రించలేకపోతుంది అంటే, అమెరికాకు మద్దతిచ్చే దేశాలు నాటో. కానీ పుతిన్కు జియోపాలిటిక్స్లో చైనాతో అండ్ అలానే ఇండియాతో మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో అమెరికాకి కొరకరాని కొయ్యగా మారాడు. రష్యా దగ్గర హైపర్సోనిక్ మిసైళ్ల వంటి ఆధునికమైన ఆయుధాలు ఉండడంతో రష్యా గ్యాస్ మీద ఆధారపడే యూరప్ దేశాలు అంటే నాటోలో సభ్యత్వం ఉన్న యూరప్ దేశాలను పుతిన్ తన చెప్పు చేతుల్లో ఉంచాడు. ప్రపంచానికి హక్కుగా చెప్పలేని ఇన్ఫర్మేషన్ వార్లో పుతిన్ ఒక గేమ్ చేంజర్. పుతిన్ను అమెరికా ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుంది అంటే అతడు ఎదురుగా ఆటాడే నాయకుడు కాదు, శత్రువు వెనకాల నుంచి ఆటాడతాడు. ఇక పుతిన్ ఆస్తుల సంగతి విషయానికి వస్తే అధికారంగా తక్కువే ఉంది. కానీ అన్అఫీషియల్గా పుతిన్ దగ్గర $322 బిలియన్ ఉన్నట్లు సమాచారం. అంటే ప్రపంచంలో సుమారు 120 దేశాల జీడిపి 200 బిలియన్ కన్నా తక్కువే. అంటే పుతిన్ ఎంత ధనవంతుడో అర్థం చేసుకోవచ్చు. సీక్రెట్ ప్యాలెస్లు, ప్రైవేట్ యాచ్, విదేశాల్లో ఇల్లు. అతని దగ్గర పుతిన్ ప్యాలెస్ అనే పేరు మీద ఉన్న ఒక ప్యాలెస్ ఖరీదు అక్షరాల $1 బిలియన్ విలువ. అంటే మన కరెన్సీలో సుమారు 8,600 కోట్ల రూపాయలు. పుతిన్ నిజంగా ఎంత సంపన్నుడో అతనికే తెలుసు. ప్రపంచం ఊహించలేని రహస్య సంపదను అతను కంట్రోల్ చేస్తున్నాడు.
ఇక బాడీ డబుల్స్ విషయానికి వస్తే కొన్ని మీడియా నివేదికల ప్రకారం పుతిన్ బాడీ లాంగ్వేజ్ ప్రతిసారి ఒకేలా ఉండదు, ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది. జీ సమ్మిట్లో వచ్చిన పుతిన్ క్లోన్ అంటూ అంతర్గత సమాచారం. అంతర్జాతీయ పర్యటనల్లో స్పష్టమైన డిఫరెన్సెస్ చూడవచ్చు. రష్యా మాత్రం అఫీషియల్గా ఇది ఒక కుట్ర అంటుంది. ఇది కేవలం ప్రచారం కాదు, ఇది రష్యా సెక్రసీ పద్ధతి. ఇదిలా ఉంటే ప్రపంచంపై జియో పాలిటిక్స్ మీద పుతిన్ ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఆయిల్ మార్కెట్ల మీద కంట్రోల్, యూరప్లో ఎటు చూసినా రష్యా ఇన్ఫ్లుయెన్స్, ట్రంప్ ఎన్నికల సమయంలో అమెరికా పాలిటిక్స్లో హస్తం, యుద్ధ భయంతో దేశాలను కదలకుండా చేస్తాడు. అతని ప్లాన్ ఒక షాట్ కొట్టడం కాదు, ఒక దేశాన్ని ఆటకు దిగకూడదు అనిపించేంత భయం కలిగించడం. పుతిన్ భవిష్యత్తు ప్రణాళికలు వింటే మీకే మైండ్ పనిచేయదు. 2036 వరకు పుతిన్ అధికారం కొనసాగేలా రష్యా రాజ్యాంగం మార్చుకున్నాడు. బ్రిక్స్ దేశాలతో ప్లాన్ చేసి మరీ ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు. అమెరికా ఆధిపత్యాన్ని తగ్గించడమే లక్ష్యంగా పుతిన్ పనిచేస్తాడు. మల్టీపోలర్ వరల్డ్ సృష్టించడమే ఉద్దేశంగా అతని వ్యూహాలు ఉంటాయి. Cyber war, diplomacy and military మీద పుతిన్ కు చాలా పట్టుంది. పుతిన్ ప్లాన్ చాలా క్లియర్ గా ఉంటుంది. అమెరికా ఆధిపత్యాన్ని గద్దె దించాలి, ప్రపంచంలో రష్యాను తిరిగి సింహాసనంపై ఉంచాలి. దానికోసం పుతిన్ ఏం చేయడానికి కూడా వెనకాడడు. పుతిన్ ఒక నాయకుడు కాదు, ఒక ప్లానర్. అతని మాటలు వర్షంలా ఉండవు, కానీ అతని చర్యలు తుఫానులా ఉంటాయి. పుతిన్వి సాధారణ విజయాలు కావు. ఇతడు విజయం అందుకున్న ప్రతి దారిలో అన్బిలీవబుల్ ప్లాన్, పర్ఫెక్ట్ టైమింగ్, గురితప్పని ప్రణాళిక ఉంటుంది. రష్యా ఉక్రెయిన్ల యుద్ధ సమయంలో నాటో మరియు అమెరికా అలాగే పశ్చిమ దేశాలకు ఏప్రిల్ 2021 ఫెడరల్ అసెంబ్లీకి ఇచ్చిన వార్షిక ప్రసంగంలో భయంకరమైన హెచ్చరికగా పుతిన్ మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. రష్యా అంతర్గత విషయాల్లో కానీ యుద్ధ విషయాల్లో ఎవరైనా బయట నుంచి అంటే అమెరికా కానీ నాటో దేశాలు కానీ జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తే రష్యా ప్రతిచర్య చాలా వేగంగా అంటే లైట్ స్పీడ్తో మా అటాక్ ఉంటుంది. మేము ఏ దేశానికి లేని ఆయుధాలు కలిగి ఉన్నాం. అవసరమైతే న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించడంలో కూడా మేము వెనకాడమని చెప్పాడు. ఈ స్టేట్మెంట్తో యూరప్ దేశాల్లో మిలిటరీ అలర్ట్ లెవెల్స్ పెరిగిపోయాయి. పుతిన్ వద్ద ఉన్న hypersonic weapons like Avangard, Kinzhal గురించి ప్రపంచం గుర్తించింది. లైట్నింగ్ స్పీడ్తో అటాక్ అనే పదం ఎంత ధైర్యం ఉంటే చెప్పాలి. అది కూడా ఒక అమెరికాకి మాత్రమే కాదు, 32 దేశాల సభ్యత్వం ఉన్న నాటోకి. ఈ లెక్కన చూస్తే పుతిన్ అఫీషియల్గా అమెరికాతో కలిసి 32 యూరప్ దేశాలకు ఒకేసారి వార్నింగ్ ఇచ్చినట్టు లెక్క. అర్థం చేసుకోండి పుతిన్ ఎంత పవర్ఫుల్ లీడరో. ప్రపంచంలో ఎవరి గురించి అయినా మనం మాట్లాడితే అదొక వ్యక్తి కావచ్చు, కానీ పుతిన్ గురించి మాట్లాడితే అదొక శక్తి. ఇదే పుతిన్ కథ, ఒక సీక్రెట్ పొలిటికల్ లెజెండ్ కథ. దీని గురించి మీరేమంటారు? కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.